ఉపయోగం. ఓకే, ఈ రేపు ఏమైంది? ఎవరు ఎవరు ఏమన్నారు ఇక్కడ? దాని పరిస్థితి చూద్దాం. వెంకటపుల్ల నువ్వే చూసావు.
ఫైనల్గా ఒక ఆయన చూసిండు, ఇది ఫెయిల్ అయింది. ఇక బాగా అనిపించి అనుకోని వీడికి
మీకు ఎన్ని ఫీట్లు ఏమన్నా కానీ
అట్లా ఫీట్ వైజ్ ఏం చెప్పలేడు, నీళ్ళు పడతాయి అనేది మాత్రమే చెప్పాడు.
ఎట్లా ఎట్లా చూస్తావు నువ్వు?
పుల్లకైతే పెట్టి చూసిండు.
నువ్వు నాకు
ఇక ఇక్కడ అందరికైతే చూపించుకోరు. ఇక లాస్ట్కి జియాలజిస్ట్ మంచిగా చూస్తారని అంటే ఇక మీకు ఫోన్ చేసాం.
ఇంతకుముందు తెలియదు నీకు geology సంబంధించిన విషయం.
ఉన్నది తెలిసి ఇంతకుముందు ఒక ఆయన అడిగినాం, ఆయన పద్దెనిమిది రోజులు ఏమో టైం, పది పదిహేను పద్దెనిమిది రోజులు టైం పెట్టినాను.
ఆహా,
ఇక అనుకున్నాం
సరే మరి అంటే ఐదు వందలు వేసినారా?
ఇది ఐదు వందలు వేసింది.
మరి ఏం పెద్ద మనిషి ఐదు వందలు వేసావు, ఐదు వందలు వేసినా వాటర్ రాలేదంటే ఆయన హామీ
ఆయన చెప్పలేదు, ఏం చెప్పలేదు. దేవుంది ఉంటుంది, మనదేముంటుంది అనా.
దేవుడు అది అక్కడ బోర్డు ఉంది కాబట్టి దాంట్లో
ఈడ ఒకటి వేసినాం, ఈడ కూడా ఒకటి వేసాం.
దాంట్లో అది కొంచెం పడ్డా
ఈడ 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 గీడేసినాం, ఈడ ఈడేసి ఈడ వాళ్ళు ఆడేసాం, ఆడేసి ఆడవాళ్ళే. అవో గాడ
చేసింది వేసావుగా, చేసింది
కేసింగ్ ఉన్నదేమో ఉన్నది, కేసింగ్ లేనిది ఈడ ఒకటి ఉంది, అది వెనక అది లేదు, పోసలే అని మొత్తం బంద్ చేసినాం.
ఇంకోటి ఉందా?
ఇక
ఓకే, చేసింది ఎప్పుడు ఎప్పుడు
ఇది రెండేళ్ళు మూడేళ్ళ కింద వేసినాం. ఈడ ఈడ మూడు వందల ఇరవై వేసినాం, అవి ఆడనేమో మూడు వందల నలభై వేసినాం.
ఇదంతా
అది
చేసింది పెట్టు మోటార్ పెట్టలేదు ఎప్పుడు?
మోటార్ పెట్టినాం కానీ పోసలే అని. ఇది ఇది ఉందిగా, ఇది రెండు వందల ఇరవై ఫీట్లు, ఇది రెండు వందల ఇరవై ఫీట్లే. రెండు వందల ఇరవై ఫీట్లకు జర నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు
ఇట్లా పోదురా, మనది ఎంత ఉందో ఇట్లా పోద్దా.
ఓకే ఓకే చెప్పండి.
నీళ్ళు వచ్చినాయి. నీళ్ళు నీళ్ళు వస్తే మోటార్ ఫిట్ చేసినాం, ఒక కారు ఏమో పోసింది, తర్వాత ఇక మొత్తం బంద్ అయింది.
ఎన్ని ఫీట్లు పడ్డాయి నీళ్ళు?
రెండు అయ్యా ఎనభై ఫీట్లకు అరవై ఫీట్లకే వాళ్ళే. అది మాది మనం కొత్తగా చేసినాం, ఇక్కడ పడతలేవు అని చెప్తే ఆడేసినాం. ఇక అది ఒక ఆయన వచ్చి కొబ్బరికాయ తోటి
అదొకటి అది ఇన్ని కొబ్బరికాయలు పోతున్నాడు ఎందుకు మరి?
ఆడ మూడు వందలు వేసిన, మూడు వందల ఇరవై కూడా వచ్చింది. తీసేసి పోయిన దానికి ఎందుకు కానీ అది తీసేసి
మొత్తం ఎంత ఖర్చు అయింది ఇప్పటికి?
ఇక అదే ప్లానింగ్, వాటర్ లేకుంటే తీసేద్దామనే ప్లానింగ్.
రకం ఇది
వీకెండ్ ఇక అంతే. బాబాయ్ అన్ని సార్లు మా దాంట్లో వేసినాం.
ఇది ఒకసారి
బాబాయ్ దాంట్లో వేద్దామని బాబాయ్ దాంట్లో కూడా వేసినాం, కానీ బాబాయ్ దాంట్లో కూడా వాళ్ళే.
ఫిక్స్ అవుతావా?
ఇంకా ఒక్కసారి చూపి లేవు అని అంటే ఎందుకు ఉన్నాయి కానీ సరిగ్గా
కొబ్బరికాయ బ్యాచ్ అదంతా సైన్స్ నమ్మాలా, కొబ్బరికాయలు
ఎందుకు ఇక అందరికి పడ్డాయి కదా అని మనం కూడా చూపించుకొని వేద్దామని వేసినాము. అక్కడ అక్కడ బోర్ నడుస్తుందా, బోర్ పైన ఆయన ఆయన వెంటనే చూపి చూపి ఒక చాలా ఇబ్బంది పడి ఆయనకు చాలా ఇబ్బంది పడి ఆయన వేయించుకుంటే ఆరు వందల ఫీట్లకు వాటర్ పడ్డాయి.
నడుస్తూనే ఉంది కదా.
మొత్తమే వెళ్ళలే. తర్వాత చూపించుకోవాలంటే ఇక
చూద్దాం, ప్రయత్నం చేద్దాం.
చూడండి,
డిఫరెంట్ డిఫరెంట్ కోర్స్ చేయాల్సి చూస్తుంటారు, లేదంటే సొంతంగా చేసుకుంటారు. కొబ్బరికాయ నువ్వు చేసిన పంటలలో ఏది ఎక్కువగా ఎట్లా ఏవి సక్సెస్ అవుతుంది
ఇక దాదాపు అయితే జియాలజిస్ట్ అనేది తక్కువ చూస్తారు.
చూసి ఎందుకంటావు?
ఎందుకంటే అప్పటి నుంచి కొబ్బరికాయలతో చూసిరు కాబట్టి కొబ్బరికాయలతో ఎక్కువ నమ్మి ఆయన అయితే ఒక్కరికి చూపించకుండా వేసిండు.
అంటే
ఫుల్ వాటర్ పడ్డాయి ఇక్కడ ఈ ఏరియాలో ఎవరికి లేదు, అసలు ఎవరికి లేవు.
ఎవరు లేవంట
ఆయన నమ్మకంతో ఆడ వేసుకుండు అంతే, ఇక నాకు ఇది పడతాయి అని ఆయనకు మస్తు పడ్డాయి, ఫుల్ పడ్డాయి.
అందుకని పబ్లిక్ చూస్తారు.
పైప్ అక్కడ కాదు, గీడ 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 పోల్స్ ఉన్నాయి చూడు, పోల్స్ ఉన్నాయి అక్కడ వాటర్ పోస్తుంది అది, మస్తు వాటర్ పడ్డాయి.
ఆహా ఓకే,
ఇక మనం ఇప్పుడు ఒక గత నాలుగైదు ఏళ్ళ నుంచి బాధపడుతున్నాం ఇక్కడ బోర్లు వేసుకో వర్క్ కావట్లేదు.
ప్రయత్నం చేస్తూనే ఉన్నావు కానీ వర్కౌట్ అవుతలేదు.
ఉన్నాయని ఇంతో అంత పండించుకుంటా కొంచెం వర్క్ చేసుకుంటే మనకు రెండు రూపాయలు మిగులుతాయి అని చాలా బాధపడుతున్నా. సెట్ అవుతుంది.
ఇది మొత్తం భూమి లోపల ఉన్నదాన్ని అసలు ఉందా లేదా చెక్ చేస్తాను. ఎక్కడ బంద్ ఉంది, బోర్ ఫెయిల్ అయింది, ఎందుకు ఫెయిల్ అయిందో, ఇక్కడ ఎందుకు ఫెయిల్ అయిందో చూపిస్తాను భూమి. దానివల్ల నీకేంటంటే నీకు సక్సెస్ అయిందనుకో, రేపు దగ్గరుండి నాకు అని చెప్పి నువ్వు చెప్తావు కదా.
అవగాహన. మా తమ్ముడు కూడా అందుకే వచ్చి ఉన్నది, ఎకరాల భూమి ఉంది పాపం, వాళ్ళు కూడా వాటర్ లేవు.
ఆవిడ వేసి రైట్
వాళ్ళు మూడు వందల ఇరవై ఫీట్లు వేసి మొన్న నూట ఇరవై ఫీట్లు వేసి నూట ఇరవై వేసి నూట ఇరవై ఫీట్లకు మోటార్ దించినాం, కానీ పోయట్లేదు. బయటికి వెళ్ళి పదిహేను
బయటికి ఇంకా మామూలుగా ఏరియాలో నాకు తెలిసి వందలో పడుతుంది, వంద రోజులు పడుతుంది, పడతలేవా?
ఇక పడట్లేదు, పడ్డాయి
ఇంకా ఆయన బోర్ ఎంత పడుతుంది ఎదురుకున్నది?
అవి ఇగో ఈ ఫుల్ పడ్డాయి.
ఎంత ఎన్ని ఫీట్లు పడ్డాయి?
ఎనభై ఫీట్లకు అరవై ఫీట్లకి రెండు ఒకటే రోజు వేసినాం.
ఇది ఇది ఎన్ని ఫీట్లు పడ్డాయి?
ఇది నూట ముప్పై ఫీట్లలోనే నడుస్తుంది.
ఇది ఇది ఆ వన్ ఇంచు పడ్డది మీకు, వన్ ఇంచు పడ్డది ఆ వన్ ఇంచు పైపులు.
ఇది గత అదా అది కూడా నాలుగు వందల ఇరవై ఫీట్లు కొంచెం బాగానే పడ్డది. తర్వాత వాటర్ తగ్గింది. తగ్గితే చిన్న మోటార్ పెద్ద మోటార్ ఉండే దాంట్లో అవి ఆ పైపులన్నీ నాలుగు వందల ఇరవై ఫీట్లు.
ఏ అబ్బాయి అరే బాయ్.